సో ఈరోజు చెప్పబోయేటువంటి మరొక జాబ్ నోటిఫికేషన్ ఏంటి అంటే పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించి మరొక జాబ్ నోటిఫికేషన్ అండి. సో భారత్ తపాలా శాఖ మొత్తం ఇరవై ఒక్క వేల నాలుగు వందల పదమూడు అంటే దాదాపు ఇరవై వేల పైగా అయితే పోస్టులు రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది చాలా సువర్ణ అవకాశంగా చెప్పవచ్చు. సో ఎవరైతే దీనికి అప్లై చేసుకోవాలనుకుంటారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చేరాలి అంటే వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో, అదే గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూసే వాళ్ళకి, నిరుద్యోగులకి చాలా పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఎటువంటి పరీక్ష లేదు దీనికి సంబంధించి. ఈ పోస్టల్ డిపార్ట్మెంట్లో ఎటువంటి ఎగ్జామ్ అయితే లేదు, ఎటువంటి ఇంటర్ ఇంటర్వ్యూ అయితే లేదు. కేవలం అప్లై చేసుకుంటే సరిపోతుంది. సో దాని వివరాలు ఏంటో చూద్దాము. మరి ఇంత పెద్ద అవకాశం ఉంది కాబట్టి ఎగ్జామ్ లేదు, ఇంటర్వ్యూ లేదు, ఎవరికో ఒకరికైనా ఉపయోగపడుతుందండి. ప్లీజ్ వీడియోని చూస్తే కనుక షేర్ చేయండి. ఇంతకుముందు చెప్పినట్లు ఇరవై ఒక్క వేల నాలుగు వందల పదమూడు ఇరవై ఒక్క వేలకు పైగా కూడా జాబ్స్ అయితే ఖాళీగా ఉన్నాయండి. సో ఒకసారి చూడండి. దీనికి సంబంధించి వివరాలు తెలుసుకోవాలి అంటే కనుక ఆన్లైన్ వెబ్సైట్ ఏంటి అంటే India post G D S online dot com అనమాట. ఇక్కడ జీడిఎస్ అంటే గ్రామీణ డాక్ సేవక్ పోస్టులు. So India post G D S online dot G O V dot ఇన్లోకి వెళ్ళి అప్లై చేసేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక్కడ దరఖాస్తు కూడా చేసుకోవచ్చు. సో ఈ జాబ్స్కి ఎలా ఎంపిక చేస్తారు అంటే కనుక దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి కేవలం టెన్త్ క్లాస్ మాత్రం పాస్ అయితే చాలు. పదో తరగతి పాస్ అయ్యి ఉండాలి. మెరిట్ ఆధారంగా అయితే ఈ మనకి జాబ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలి, మంచి మార్క్స్ వచ్చి ఉండాలి అని. చేసేటువంటి ఆఖరి డేట్ ఎప్పుడు అంటే మార్చి మూడవ తేదీ వరకు అయితే టైం ఉందండి. మార్చి మూడవ తేదీ అనేది last date. So jobs apply చేసుకోవడానికి ఎవరైతే అప్లై చేసుకుంటారో India post G D S online dot కామ్లోకి వెళ్ళి, ఆన్లైన్ జీఓవీ డాట్ ఇన్లోకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడానికి దరఖాస్తు ఫీజు ఎంత అంటే జనరల్, ఓబీసీ అభ్యర్థులకి వంద రూపాయలుగా నిర్ణయించగా ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి, తర్వాత పీడబ్ల్యూడి మహిళా అభ్యర్థులకి అయితే ఎటువంటి ఫీజు అయితే లేదు. సో దీనికి సంబంధించి ఏజ్ లిమిట్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉందంటే పద్దెనిమిది సంవత్సరముల నుంచి నలభై సంవత్సరాల మధ్య వయసు వారైతే దీనికి అప్లై చేసుకోవడానికి అర్హులు. అలాగే నలభై సంవత్సరాలకు మించకూడదు. రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులకి వయోపరిమితితో సడలింపులు అయితే ఉంటాయి. గ్రామీణ డాక్ సేవక్ పోస్టులు ఎక్కడ ఏ స్టేట్లో ఎంతవరకు ఖాళీలు ఉన్నాయో చూద్దాము. ఇండియా పోస్టులో గ్రామీణ డాక్ సేవక్ పోస్టుల కోసం నియామకాలు వెలువడ్డాయి. ఉత్తరప్రదేశ్ సర్కిల్లో అయితే మూడు వేల నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి, ఖాళీలు ఉన్నాయి. కాకుండా మధ్యప్రదేశ్లో మొత్తం పదమూడు వందల పద్నాలుగు ఖాళీలు ఉన్నాయి. అలాగే బీహార్లో ఏడు వందల ఎనభై మూడు ఖాళీలు, ఛత్తీస్గఢ్లో ఆరు వందల ముప్పై ఎనిమిది ఖాళీలు అయితే ఉన్నాయి. ఇది కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా మొత్తం మూడు ఐదు వందల, తెలంగాణలో ఐదు వందల పంతొమ్మిది ఖాళీలు అయితే ఉన్నాయి. ఈ పోస్టులకు సంబంధించి అప్లై చేసుకోవడానికి ఏ పోస్టులు మనం అప్లై చేస్తున్నామంటే branch post master, assistant branch post master, so తర్వాత పోస్టల్ సర్వెంట్స్ పోస్టులు ఖాళీలు అయితే ఉన్నాయి. మొత్తం పోస్టల్ సర్వెంట్ పోస్టులు ఎక్కువ ఉన్నాయి, బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ఖాళీలు ఉన్నాయి. అలాగే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ అసిస్టెంట్ పోస్టులు అయితే ఖాళీలు అయితే ఉన్నాయి.
సంబంధించి శాలరీస్ చూసినట్లయితే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ పోస్టులకు అయితే పన్నెండు వేల నుంచి ఇరవై తొమ్మిది వేల మూడు వందల ఎనభై రూపాయల వరకు ఉంటుంది. అలాగే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ పోస్టల్ సర్వెంట్లకు అయితే వేతనం పదివేల నుంచి ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై వరకు అయితే శాలరీస్ అనేవి ఉంటాయి. అంతేకాకుండా ఇచ్చేటువంటి ప్రాథమిక వేతనంతో పాటు డిఏలు కూడా అయితే ఉంటాయండి. డిఏ కూడా లభిస్తుంది. మొత్తం వార్షికంగా త్రీ పర్సెంట్ ఇంక్రిమెంట్లు కూడా ఇస్తారు. సో మంచి జాబ్, అలాగే ఎగ్జామ్ లేదు, ఇంటర్వ్యూ లేదు. సో మెరిట్ ఆధారంగా మనల్ని సెలెక్ట్ చేసుకుంటారు. సో అప్లై చేసుకోండి. మార్చి మూడు వరకు టైం ఉంది. సో మార్చి మూడు లోపు అప్లై చేసుకోండి. నేను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.